తాత, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అరకు నుంచి వచ్చాము.
ఎట్లా తెలిసింది ఈ ప్రోగ్రామ్ గురించి? ఇక్కడ మీరు ఎప్పటి నుంచి చేస్తారు ఇదంతా?
ఇది మేము వయసు నుంచి నుంచి చేస్తున్నాము.
ఈ ప్రోగ్రామ్ గురించి ఎట్లా తెలిసింది మీకు?
ఈ ప్రోగ్రాం గురించి మన తిరుపతిరావు గారు పిలిపించారు, బొమ్మ తయారు చేయమని అక్కడ చేయించారు మాడ మాడగడలోని. నా పేరు రామచంద్రుడు. అక్కడ వచ్చి మీరు తయారు చేయండి అని ఈ దీపకుంజలు స్టాండ్ చేసాను. అది చేసుకొని నీవు పట్టుకొని అక్కడ విఘ్నేశ్వరునికి రావాలని ఈ సార్ చెప్పారు. దానికోసం మొన్న మేము వచ్చాము. వచ్చి ఐదు కుండలు ఈ బొమ్మలు అక్కడ పెట్టుకొని ఈ చక్రాలు తీసుకొని వచ్చి అక్కడ చేయమని సార్ చెప్తే మేము వచ్చాము.
జనాలు నేర్చుకుంటున్నారా? ఇది వచ్చి చేస్తారా?
నేర్చుకుంటున్నారు, చేస్తారు, చేస్తున్నారు.
అవన్నీ మీరే చేసిరా?
ఏది అది నేనే చేసాను.
అవి ఇక్కడ
ఈ ఇక్కడ ఉన్నాయి కూడా నేను చేసాను. మళ్ళీ స్టాల్ దగ్గర కూడా పెట్టాను. ఆ బొమ్మలు స్టాండ్లు అంతా నేను చేసుకొని అక్కడ పెట్టేసి ఇక్కడ రమ్మంటే పిలిపించి దానికోసం నేను వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాను.
ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్కి అందరు వచ్చి మీ దగ్గర నేర్చు సార్ చెప్పారు సరే, మీకు ఎట్లా అనిపిస్తుంది?
సార్ చెప్పారు.
మంచిగా అనిపిస్తుందా? ఏమంటున్నారు జనాలంతా?
బాగా కనిపించేస్తుంది, బాగా నచ్చింది, నచ్చింది.
అందరికీ నచ్చిందా?
ఇప్పుడు ఇది మన చక్రము పూర్వకాలం నుంచి మనం నేర్చినప్పుడు మన తాత ముతాత నుంచి ఇది పూర్వకాలం మనం ఈ చేసింది ఈ చక్రం అన్నమాట. ఈ చక్రంతో కుండలు చేయవచ్చు, బొమ్మలు చేయవచ్చు, అన్నీ కూడా చేయవచ్చు.
ఇది ఎవరు నేర్పించారు మీకు?
నేనే నేర్పాను, నేనే నేర్పాను జ్ఞానంతో.
మీరే నేర్చుకున్నారా?
అప్పుడు ఒక ఐదు క్లాసు చదువు చదివి నేనే నేర్చుకున్నాను.
మీ తర్వాత ఇంకెవరికైనా నేర్పిస్తున్నారా?
మా తాత ముతాత వాళ్ళు ఈ పని మా పిల్లలు నేర్పించారు, చేస్తారు.
మీ పిల్లలకు నేర్పించిరా? చేస్తారా వాళ్ళు కూడా?
కానీ ఇది తాత ముతాత నుంచి ఇదే పని, ఇదే అప్పుడు మారిపోయింది కదా ఈ కుండలు గట్రా ఇది అన్నది అప్పుడు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మేము నేర్చుకొని ఈ బొమ్మలు ఇది అంతా చేస్తున్నాము.
మీ పేరు?
సత్యనారాయణ.
ఇక్కడ ఏ స్పెషల్ అకేషన్ కోసం వచ్చారు?
నేను స్పీకర్గా వచ్చాను ఇక్కడికి. అంటే లోకమంథనం అనేది జరుగుతున్న క్రమంలో lokmanthan అంటే ఏంటిది, లోకమంథన్లో లోక జీవన దృష్టి ఎలా ఉండింది అనే అంశం పైన మాట్లాడడానికి వచ్చాను. అయితే సరే, దానిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇక్కడ చాలా ఇతరత్ర అంశాలను కూడా ప్రదర్శనకు పెట్టారు. అంటే మనం కల్చర్ కానీ, ఆర్ట్ కానీ, ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ, వాళ్ళ హ్యాబిటాట్స్ అంటే ఎస్పెషల్లీ లోక్ అనే దానికి ఇక్కడ డెఫినిషన్స్ ఇచ్చారు. గ్రామలోక్, పట్టణలోక్ అండ్ వనలోక్ అని. వనలోక్ అంటే మనం ట్రైబల్స్ అని అంటుంటాము. ఈ ట్రైబల్ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, మనం ఎక్కడ మిస్ అవుతున్నాం అంటే మనం ట్రైబల్స్ కల్చర్ ఏదైతే మూలం ఉంటుందో మనకి, ఆ మూలాలను వదిలేసి మనం టౌన్స్లోకి వచ్చేసి, కాస్మోపాలిటన్ సిటీస్లోకి వచ్చేసి ఆర్గానిక్ లైఫ్ని మనం కోల్పోతున్నాం. దానివల్ల నష్టాలు ఏం జరుగుతున్నాయి, మరి మనం గో బ్యాక్ అవుతేనే మనకు మంచి ఫలితాలు ఉంటున్నాయి అనే ఒక మెసేజ్ తోటి అది ప్రదర్శన రూపకంగా, అంటే ఊరికే చెప్పడం కాకుండా ప్రదర్శన అంటే ప్రతిదీ చూపిస్తారు ఇక్కడ. అంటే మనకి ఆర్ట్ ఎట్లా ఉంటుంది, డాన్సెస్ ఎన్ని విధాలుగా ఉన్నాయి, ఫుడ్ ఎంత ఆర్గానిక్గా ఉంటుంది, మరి మెడిసిన్ కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎట్లా ఉంటాయి అనేది అక్కడ ప్రదర్శన ఉండింది. ఇక్కడ లోకమంథనం అని మరి అక్కడ స్పీకర్స్ కూడా ఇదే విషయాలు చెప్తూ ఉన్నారు.
వీళ్ళందరూ కూడా మీతో పాటే వచ్చారా?
నో, వీళ్ళంతా డిఫరెంట్ ట్రైబల్స్ కళాకారులు వీళ్ళు, నాకు తెలుసు కాబట్టి కల కలవడం జరిగింది.
కళాకారు, ట్రైబల్.
మీతో మీరు ఏం కళాకారులు?
ఓకే. మేము ఆదివాసీ తోటి బిర్దుగోండ్లో మా వృత్తి ఏంటంటే కీకిరి, తర్వాత పేపరే, కాలికోం, తర్వాత డహకి ఇన్స్ట్రుమెంట్స్ అనేది ఉంటాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మా ఆదివాసీ ఏదైతే సాంస్కృతిక సాంప్రదాయాలు ఎప్పటి నుండో పుట్టినప్పటి నుండి పురాతనం నుండి కాపాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈరోజు lokmanthan కార్యక్రమంలో మమ్మల్ని ఈరోజు మన గౌరవ రాష్ట్రపతి గారు ఈరోజు వచ్చింది కాబట్టి, ద్రౌపది ముర్ము గారు మా ట్రైబల్ ఆదివాసీ కాబట్టి వారి ఆదేశాల మేరకు ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ నుండి ట్రైబల్స్ అందరూ ఆదివాసీలు కూడా ఇక్కడ వచ్చి మీ కళా ప్రదర్శనను చూపించడానికి వివిధ రాష్ట్రాల నుండి వస్తున్నారు కాబట్టి రమ్మంటే మా కళారూపాలను తీసుకొనేసి వచ్చినాము.
మీ కళల్ని మీతో పాటు మీ పిల్లలకి కూడా నేర్పిస్తారా? లేదా మీ వరకే అవి పరిమితం అవుతాయా?
ఖచ్చితంగా నేర్పిస్తామండి. ఎందుకనంటే రాను రాను అంతరించిపోయే క్రమం ఉంది కాబట్టి మా పిల్లలకు కూడా తప్పకుండా ఏదైతే మా నేర్చుకున్నటువంటి కీకిరి వాయిద్యాలు కావచ్చు, పేపరే, కాలికోం అవన్నీ కూడా మా పిల్లలకు కూడా అందరికీ కూడా అందే విధంగా చూస్తాం తప్పకుండా.
ఆ వాయిద్యాలన్నీ మీరే తయారు చేస్తూ ఉంటారా?
అవునండి, మేమే తయారు చేస్తాం. మా ఏదైతే ప్రకృతిలో ఉన్నటువంటి వాయిద్యాలు అవి అక్కడ నుండి ఉన్నటువంటి ఏదైతే అప్పటి నుండి చేస్తున్నామో అది సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పటి వరకు కూడా అట్లనే మేము ప్రకృతి నుండే అవి తయారు చేసుకుంటూ వస్తున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎలా నేర్చుకున్నారు? మీరు ఆహ్, ఏం స్పెషల్‌గా వాయిస్తారు?
మేము స్పెషల్గా డోలు వాయిస్తున్నాం మేడం. డోలుతో పాటు రెండు పుల్లలు ఉంటాయి, చెడంగా అని అంటారు, అది వాయిస్తున్నాం. ప్లస్ మా దగ్గర ఆదివాసులు ఏంటంటే అంటే చాలా అంటే వివిధ రూపాల వేరు వేరు సంగీతాలు ఉంటాయి కాబట్టి డోలు ప్లస్ కాలికం. కాలికం అని అంటే మోత మోగుతారు చూసిన, ఇక్కడ నుంచి మోత మోస్తే కనీసం కొన్ని వేల కిలోమీటర్ల వినిపిస్తుంది. అట్లాంటి వాయిద్యాలు మేము వాయిస్తాం. పేపరే ఉంటుంది, అది కూడా ఒక రకమైన సాహిత్యం. ఇంకొకటి బొంగ అంటే అది కూడా ఇంకొకటి. ఇట్లా చాలా రకాలుగా అంటే మా ఆదివాసుల వల్ల మా దాన్ని ఏమంటారు, మా కులానికి సంబంధించింది మేము వాడుకుంటాం.
ఆహ్, ఇప్పుడు కూడా ఇంకా ఈ వాయిద్యాలని వాడుతున్నారా? అంటే జనాలు ఎంతవరకు ఆదరిస్తున్నారు ఈ వాయిద్యాలని?
ఖచ్చితంగా మేడం. ఎందుకంటే మా ఆదివాసులలో ఖచ్చితంగా దాంతోటే బ్రతకడం ఉంది మాకు. ఆహ్, అప్పుడు ప్రత్యేకంగా మా తోటి పీవీటీజీ కులానికి చెందినటువంటి మేము ఆహ్, కుమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మేము ఉన్నాము. కై ఈ కార్య ఈ పనులు చేసుకుంటూనే కీకిరి వాయిద్యం చేసుకుంటూనే మా జీవనాన్ని సాగిస్తూ సంచార జీవులుగా ఉన్నాం ఇంతకుముందు. అందరి దగ్గర మా ఎవరైతే రాజుగోండు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వాళ్ళ దాంట్లో వాళ్ళ దగ్గర కథలు చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని పట్టుకొని మేము స్వీకరించుకొని మా జీవనాన్ని సాగిస్తూ ఉంటాం మేము.
Thank you అండి. From which country are you from?
Uh, from Lithuania.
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 How did you know about Lokmanthan and how did you come here?
So um, we have very good friends in Lithuania uh, for a long time. So they invited us.
How did you uh, how did you like it? Uh, what what did you see here?
Uh, yes, oh, we see um, um, uh, a lot of uh, cultural events. And we are uh, um, admiring India and India's culture, and for us it's very close. So, so therefore we are very happy.
Is this your first time uh, coming to India?
No, no, it's, I have been for several times.
Several times.
Yeah. Um, for me, it's uh, difficult to uh, to compare, but anyway, there are differences, of course.
Compare.
There are differences, uh, cultural and so on. So because India, um, we are, Lithuania is part of, of um, European Union. Uh, India is so big as European Union is. So, so of course, there are, there are differences. So
Have you learned about Indian culture and how did you uh, like it?
I like it very much. And the main reason why I do it, why I like it, it's because it's um, a tradition, unbroken tradition. That means that uh, uh, we, um, that you have tradition that lasts, uh, lasts for forever, for generation to generation.
Lasts forever, for generations and
So it's very important.
all. Your good name, please?
Inija Trinkūnienė.
Thank you. Thenia?
Yes, we all are.
How did you like this Indian tradition and culture? Do you learn anything from this culture and all?
Yes, uh, I'm so impressed. I'm so happy. I'm feel fulfilled <laughs> of something special like magic, like colors and everything. And most of all, spiritual feeling uh, very deep inside. Uh, uh, in my country, I can feel it uh, in the forests or in the river, uh, just in nat- nature. Uh, here I can feel it almost everywhere. So it's uh, it's very high spirituality land. So it's happy, happy me <laughs> to be here.
<sighs> I see you put tilak on your uh, forehead. Why did you like it, or you learned it from here, or you are uh, you follow this tradition?
This when we came today morning, uh, uh, we were blessed by woman.
Yesterday, puja.
Yes, so it's not by myself, but uh, yeah, yes, I like it.
Acha. You like it?
And uh, at fir- in first hours, I smell it, and uh, so I think it wor- works for me special, and <laughs> it's third eye. So I think it's. Uh, mm, thank you.
You look beautiful in that tilak, actually.
Thank Ieva Didžiapetrytė.
Your good name, please? Thank you. Thank you.
Thank you.
How did you enjoy Lokmanthan?
Lokmanthan I enjoy very much because I see people very love uh, your motherland, you love India, you love Indian culture. And I think that uh, tradition and religion is culture. So if you want to be culture, if a human want to be cultural people, we need to, to love tradition, because culture is not created by one day. It's, it must be thousands of years to create language, to create uh, music and everything, tradition of music.
So it's very good that you are speaking about all these things that you gathered here, that you are thinking how to revival uh, Gurukulam tradition and many other traditions, and it's now medical tradition, Ayurveda, as I know in India, is rising like um, scientific subject.
Have you tried Indian food here?
Yes, I always like food very much because it's so delicious, so different, so so different tastes and cooked and
What have you tried and how did you like it?
mm, I like everything and and rice and veg biryani and dal and yes.
You have you tried biryani? How did you enjoy it?
<laughs> Yes, of course, because there are so many ingredients and, and other things and and even even Indian McDonald's is different than in Europe.
You enjoy it or? Acha, McDonald's. Yeah, it is very much different from foreign.
<laughs> Yeah, yeah.
Thank you. Thank you so much.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన వెంటనే ఒక్క సబ్స్క్రిప్షన్ అండి, అది మీకు చిన్న పని కానీ మా ఛానల్కి చాలా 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 అదే మన ఛానల్కి చాలా చాలా బలం అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎంత లైక్లు వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో, అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్తో నడుస్తుంది అంటే మీరే కారణం. మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం. దయచేసి చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకి, మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.